తెలంగాణలో అధికార Congress, ప్రతిపక్ష BRS పార్టీల వాటర్ వార్ హీటెక్కుతోంది. ప్రాజెక్టులపై రెండు పార్టీల మధ్య మొదలైన యుద్ధం ముదిరి పాకాన పడుతుంది. పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఈ అంశాన్ని క్యాష్ చేసుకోవాలని ఇరు పార్టీలు భావిస్తున్నాయి. నాడు నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఏదైతే తెలంగాణ ఉద్యమం జరిగిందో నేడు సిద్ధించిన రాష్ట్రంలో కూడా మళ్ళీ అదే నీళ్ల పంచాయతీ నడుస్తోంది. ప్రాజెక్టులపైన ఎవరేంటో తేల్చుకుందామంటూ అసెంబ్లీలో కాలరెగరేసిన Congress, BRS లు ప్రజాక్షేత్రంలోనూ పోటాపోటీ కార్యక్రమాలతో పరస్పరం విమర్శలు గుప్పించుకుంటున్నారు. కృష్ణా జలాల నదీ నిర్వహణ బాధ్యతను మీరు కేఆర్ఎంబీకి అప్పగించారంటే మీరే అప్పగించారంటూ మాటల కత్తులు దూసుకుంటున్నారు Congress గులాబీ నేతలు. అసెంబ్లీ ఎన్నికల్లో దక్షిణ తెలంగాణలో తేలిపోయిన BRS నీళ్ల పంచాయతీ ద్వారా లోక్సభ ఎన్నికల్లో గట్టెక్కాలని భావిస్తోంది. ఈ క్రమంలోనే చలో నల్గొండ సభ ద్వారా ఖమ్మం, మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించి Congress పై యుద్ధ సైరన్ మోగించింది. అటు ఉత్తర తెలంగాణలోనూ వీక్గా ఉన్న Congress కూడా కాళేశ్వరం, మేడిగడ్డ బ్యారేజీల ద్వారా BRS ను ఇరుకున పెడుతోంది. BRS చలో నల్గొండ సభకు కౌంటర్గా సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, Congress ఎమ్మెల్యేలంతా మేడిగడ్డ సందర్శనకు వెళ్లారు. నల్గొండ వేదికగా మాజీ సీఎం KCR Congress పైన గర్జిస్తే మేడిగడ్డ నుంచి సీఎం రేవంత్ రెడ్డి కాళేశ్వరంలో లోటుపాట్లు ఎత్తి చూపుతూ BRS పైన గర్జించారు. ఆరు నూరైనా తెలంగాణకు అన్యాయం జరగనివ్వనంటూ నల్గొండ నుంచి పిలుపునిచ్చిన KCR కృష్ణా జలాల కోసం చావోరేవో తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైందంటూ Congress ను హెచ్చరించారు. అదే సమయంలో కాళేశ్వరంలో తన తప్పిదాలను KCR అంగీకరించకనే అంగీకరించారు. మేడిగడ్డకు పోయి ఏం పీకారంటూ రేవంత్ సర్కార్ పైన రెచ్చిపోయిన KCR కాళేశ్వరంలో వందలాది పిల్లర్లో ఎక్కడో ఒకచోట కుంగవచ్చని కొట్టిపారేయటం గమనార్హం. అదే సమయంలో Congress అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే కరెంటు కష్టాలు మొదలయ్యాయని KCR ఫైర్ అయ్యారు. నీళ్ల విషయంలో ప్రజలను మేల్కొల్పేందుకే కాలు విరిగినా కట్టె పట్టుకుని నల్గొండకు వచ్చానని చెప్తూ సింపతి గెయిన్ చేసుకునే ప్రయత్నం చేశారు. చలో నల్గొండ సభలో KCR చేసిన వ్యాఖ్యలకు సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. సాగునీటి ప్రాజెక్టులపైన అసెంబ్లీలో చర్చకు రాకుండా తప్పించుకుని నల్గొండకు వెళ్లడం ఏంటని విరుచుకుపడ్డారు. పిల్లర్ కూలితే తప్ప అంటూ మాట్లాడిన KCR పైన రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కాళేశ్వరం KCR లక్షల కోట్ల దోపిడీకి బలైపోయిందన్న రేవంత్ తమ మేడిగడ్డ పర్యటనపై చులకనగా మాట్లాడతావా అంటూ ఫైర్ అయ్యారు. అసెంబ్లీలో ప్రాజెక్టులపైన ప్రభుత్వం దిక్కుమాలిన తీర్మానం పెట్టిందన్న KCR వ్యాఖ్యలపైన రేవంత్ విరుచుకుపడ్డారు. నల్గొండకు వెళ్లి దిక్కుమాలిన మాటలు మాట్లాడుతున్న KCR సభకు ఎందుకు రావటం లేదని ప్రశ్నించారు రేవంత్. హరీష్ రావు మాటలకు విలువ ఉండదని KCR సభకు వచ్చి మాట్లాడాలంటూ రేవంత్ చురకలంటించారు. మొత్తంగా అధికార ప్రతిపక్ష పార్టీలు ప్రాజెక్టులపైన ఢీ అంటే ఢీ అనడంతో రాష్ట్రంలో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. Congress ను వెంటాడతామని KCR, KCR బ్లాక్మెయిలింగ్ రాజకీయాలకు భయపడే వాళ్ళు ఎవరూ లేరంటూ రేవంత్ మాటల కత్తులు దూసుకోవడంతో పొలిటికల్ హీట్ పెరుగుతోంది.